నాకు చాలా సంతోషంగా ఉందని.
మార్కాపురం జిల్లా కనిగిరి మండలం చినయిర్లపాడు గ్రామంలో రెవెన్యూ అధికారులు గ్రామసభ ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ రీసర్వ్ ప్రాజెక్టు కింద 513 పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు. పుస్తకాలలో పేరు, అడ్రస్ లేదా విస్తీర్ణంలో తప్పులు ఉన్నటువంటి సంబంధిత వీఆర్ఓ వద్ద సరిచేసుకోవాలని ఎంఆర్ఓ జయలక్ష్మి చెప్పారు. ఇన్ఛార్జ్ ఆర్డీఓ జాన్సన్ అధికారులు ప్రజలకు సమస్యల పరిష్కారంలో సహాయం చేయాలని కోరారు. సవరణలకు ఫిబ్రవరి 2 నుంచి 9 వరకు గడువు ఉంది.
ఈ
513 వచ్చినాయి. 513 గాను మీరు గ్రామస్తులకి ఇక్కడ గ్రామ సభ ఏర్పాటు చేయడం అయింది. దాంట్లో మీరు చూసుకోవాల్సింది ఏంటంటే అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. ఇందు నిమిత్తం గ్రామ సభ ఏర్పాటు చేయడం అయింది. ఈ ప్రక్రియ 2వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఉంటుందండి. అంటే మనం సరి చేసుకోవటానికి, గుర్తించటానికి, మంచి పారదర్శకమైన పరిపాలన అందించాలన్న ఉద్దేశంతో ఇలాంటివి చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన గౌరవ ఇన్ఛార్జి ఆర్డీఓ గారు, ఎఫ్ఎస్ఓ గారు, జాన్సన్ గారు మనకి మన గ్రామానికి విచ్చేసి ఉన్నారు.
ఎంత ముఖ్యమో అనేది కూడా చక్కగా మీ లీడర్స్ మీకు తెలియ.